Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. నల్గొండ జిల్లా చందంపేట మండలంలోని చిత్రాల గ్రామంలో నేడు దాతల ఆర్థిక సహాయంతో పెద్ద క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. నల్గొండ జిల్లాలోని చందంపేట మండలంలో చిత్రాల గ్రామంలో జూలై అండాలమ్మ వెంకటరెడ్డి ట్రస్ట్ ద్వారా జాలే బ్రదర్స్ నరసింహారెడ్డి, తిలక్ రెడ్డి గారి ఆర్థిక సహాయంతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా చిత్రాల శ్రీమంతులు మరియు పిసిసి సభ్యులు, పిఎస్సి చైర్మన్ అయిన జాలే నరసింహారెడ్డి గారు హాజరై క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి ఆటగాళ్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నరసింహారెడ్డి మాట్లాడుతూ, క్రీడలకు మానసిక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఆటలు ఆటలాగా ఆడండి. నేడు గ్రామ స్థాయి, రేపు రాష్ట్ర స్థాయి, ఇంకా ఏ స్థాయికి ఎదిగినా మా జాలే బ్రదర్స్ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ దేవరకొండ నియోజకవర్గ ప్రజలపై ఉంటుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అనుకోకండి, ఎందుకంటే ఓపెనింగ్ ఎక్కడైనా ఇలాగనే ఉంటది. సమయ పాలన, ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళి రావాలి. వాస్తవంగా నేను వేరే దగ్గర పోయేది ఉంది. ఎందుకంటే నా దగ్గర ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈరోజు గెట్ టుగెదర్ పెట్టినా నేను మీకోసమే వచ్చిన. ఎందుకంటే మీరు నారాజ్ కావద్దనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చాను. మంచిగా ఆడి గ్రామానికి పేరు తీసుకురండి. అందరికీ మన గ్రామం పేరు చెప్పుకునేటట్టు చేయండి. గ్రామానికి పేరు తెచ్చుకోండి, అందరికీ మన గ్రామం పేరు చెప్పుకునేటట్టు చేయండి. Thank you everyone.